విశ్వాసమే విజయం. జనవరి 31. జాషువా డానియలు గారి సందేశం. పడిపోయిన గోడలను తిరిగి కట్టుట. నైవేద్యమును, సాంబ్రాణిని, పాత్రలను, ధాన్యములో 10వ భాగమును, క్రొత్త ద్రాక్షారసమును, లేవీయులకును గాయకులకును ద్వారపాలకులకును ఏర్పడిన నూనెను, యాజకులకు తేవలసిన ప్రతిష్ఠిత వస్తువులను పూర్వము నుంచు స్థలమునొద్ద అతనికొక పెద్ద గదిని సిద్ధము చేసియుండెను. నెహెమ్యా 13:5. ఇక్కడుండే యాజకుడు యాజకులకు చెందిన దశమభాగములను, అర్పణలను తీసుకొని పక్కన పెట్టాడు. గౌరవనీయులైన టోబియా గారు అక్కడ నివాసముండవలసియున్నది. ఆ సమయంలో నెహెమ్యా అక్కడ లేడు. అతడు రాజసేవకుడు గనుక బబులోనుకు తిరిగి వెళ్ళాడు. నెహెమ్యా తిరిగి వచ్చి ఏమి చేశాడు? తక్షణ చర్య తీసుకున్నాడు. టోబియా ఇంటి సామాగ్రిని అంతటినీ బయటకు పారవేయించాడు. ఆ గదిని స్వాధీనపరుచుకున్నాడు. తిరిగి అర్పణలను తెప్పించాడు. అంతకుముందు టోబియాకు గదిని సిద్ధపరిచిన వారిని పంపివేశాడు. దేవుని పనిలో నియమపద్ధతి లేకపోతే అది ప్రమాదకరం. దేవుని మందిరము ఎందుకు నిర్లక్ష్యపరచబడినది? మనము దీనికి గోడలు కట్టలేదా అని నెహెమ్యా అధికారులను అడిగాడు. నీవు ఒక పెద్ద కట్టడాన్ని నిర్మించవచ్చు, అయితే అక్కడ గొప్ప దైవజనులున్నారా? తమ పిల్లల కంటే దేవుని రాజ్యాన్ని ముందు పెట్టేవారున్నారా? అలాంటివారు లేకపోతే ఆ కట్టడాలకు అర్థం లేదు. నవీన యవ్వనస్తులకు ధనాశ అనేది ఈ దినాలలో గొప్ప శోధన. వారు పెద్ద మొత్తంలో డబ్బు సంపాదిస్తున్నారు, కానీ దేవునికి దశమభాగం ఇవ్వడానికి వెనకాడుతున్నారు. అలాంటివారు దేవుని పనిలో ప్రవేశించకూడదు. వారు కురుకుడు పుండు వంటివారు, అననీయ సప్పీలాల వంటివారు, దేవుని గృహములో కూర్చున్న టోబియా వంటివారు. నీవు దేవుని పనికి ఆటంకముగా ఉన్నావేమో నీ హృదయాన్ని పరీక్షించుకో. దేవుని మహిమ ఎడల నెహెమ్యాకు ఉన్న శ్రద్ధ మరే దానిమీద లేదు. అతనికి పెద్ద ఉద్యోగమున్నా దానిని లెక్కచేయలేదు. అతడు దేవుని మందిరపు గోడలు కట్టాలని మాత్రమే కోరుకున్నాడు. సిమెంటు, ఇతర వస్తువులతో గోడను కట్టడం చాలా సులువు. కాని నీ ప్రార్థనను బట్టి, నీ విశ్వాసమును బట్టి మాత్రమే దేవుని గృహములో నీకు స్థానముంటుంది. తమ ప్రాముఖ్యతను బట్టి దేవుని గృహములో స్థానం దక్కాలని కొందరు అనుకుంటారు. అలాంటివారు టోబియా వలె త్రోసివేయబడతారు. అయితే పశ్చాత్తాపపడి తిరిగి వచ్చిన నమ్మకస్తులు వారి వారి స్థానాల్లో నియమించబడతారు.